భక్తుడు: సద్గురువులు నా తలపై చేయి ఉంచి సాయం ఉందని నమ్మకం కల్పిస్తారా? వారి వాక్కు నెరవేరునని నాకు ఊరట కలుగుతుంది.
చెప్పండి.
మహర్షి: ఆ పైన ఒక అగ్రిమెంట్ పత్రం. నీవనుకున్న సాయం కనబడకపోతే కోర్టులో కేసు. అవునా? నవ్వుతారంట అందరూ.
చెప్పాను. తలపైనే ఉన్నాడు అని ఆడవారు.
భక్తుడు: మీ ఆశీస్సుకై దగ్గరగా రావచ్చునా? మహర్షి: నీకలాంటి సంశయాలే రాకూడదు. కలిగితే నీ శరణాగతిని నీవే నిరాకరించినట్లు అవుతుంది. సద్గురువు సదా నీ తలపైనే ఉన్నాడు.
భగవాన్ని సద్గురువులు నా తలపై చేయి ఉంచి సాయం ఉందని నమ్మకం కల్పిస్తారా అని అడిగారు. వారి వాక్కు నెరవేరునని నాకు ఊరట కలుగుతుంది. భగవాన్ కూడా హాస్యాస్పదంగా ఆ పైన ఒక అగ్రిమెంట్ పత్రం కూడా ఏమైనా రాసేయమంటావు నాయన, నీవు అనుకున్న సాయం కనపడకపోతే కోర్టులో కేసేస్తావేమో అని అంటే అందరూ పక్కపక్క నవ్వారు. భక్తుడు, స్వామి మీ ఆశీస్సుకై దగ్గరికి రావచ్చా నేను? భగవాన్ దగ్గర అలాంటివి ఏం లేదు, దగ్గరకు రాకూడదు అంటకూడదు అంటే ఏం లేదు. మీకు అలాంటి సంశయాలే ఉండకూడదు. ఇక్కడ విఐపి దర్శనం, పాద దర్శనానికి 10,000, ముఖ దర్శనానికి 20,000 అట్లాంటివి ఏమి లేవు. భగవాన్ ఎప్పుడూ దర్శనమే. ఆయన ఎప్పుడు గోచిపాత పుచ్చుకొని ఆ దక్షిణ వైపు ఆ వీధిని చూస్తూ కూర్చొని ఉంటాడు ఆయన. అంటే ఆయన ఎప్పుడూ సమాధి స్థితిలోనే ఉండేవారు. ఎవరు అయినా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. భగవాన్ దగ్గర ఈ సమయంలోనే అని ఏమీ లేదు. ఆయన ఎప్పుడు వచ్చినా మాట్లాడతాడు. అది 24 అవర్స్ ఉండేవాడు ఆయన. కాబట్టి మీకు అలాంటి సంశయాలే ఏమి వద్దు నాయన. నీ శరణాగతిని నువ్వు నిరాకరించినట్లు అవుతుంది ఒకవేళ అలా అనుకుంటే. పూర్తి శరణాగతి చేసావు కదా నువ్వు, మరి అలాంటి శరణాగతి చేసిన వాళ్ళకి ఇక్కడ ఎప్పుడూ ద్వారములు తెరవబడే ఉన్నాయి. కాబట్టి సద్గురువు ఎప్పుడు నీ తలపైనే ఉన్నాడు. సద్గురువులు అనేవాళ్ళు ఎప్పుడు నీ తలపైనే ఉన్నారు నాయన అని భగవాన్ సెలవిచ్చారు నాయన.